ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వరదలు అన్నదాతల పాలిట పెనుశాపంగా మారాయి. వరద ప్రవాహం తగ్గి పైరుకు బదులు ఇసుక మేటలు దర్శనమిస్తుండటంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. పంట పొలాల్లో నిలిచిన నీటిని బయటకు పంపేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. భారీ వర్షాలకు పలుచోట్ల రహదారులు తీవ్రంగా ధ్వంసమయ్యాయి.
కృష్ణానదికి పోటెత్తిన వరదలకు తోట్లవల్లూరు, పమిడిముక్కల మండలాల్లోని చిన్న సన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోయారు. లంకల్లో కంద, అరటి, మొక్కజొన్న, పసుపు, కూరగాయల తోటలు నీట మునిగాయి. భారీ వర్షానికి పెనుగంచిప్రోలు మండలంలోని వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. వాగుల్లో ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరగటంతో పెనుగంచిప్రోలు నుంచి పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. తెలంగాణలో కురిసిన భారీ వర్షానికి మున్నేరులో వరద ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. మైలవరం పరిధిలోని ఎర్ర చెరువు కట్ట ప్రమాదకర స్థితికి చేరింది. ఫలితంగా అధికారులు చెరువు కట్ట తెగ్గొట్టి నీటిని పోరగుట్ట వైపు మళ్లించారు. గణపవరంలోని తూర్పు చెరువుకు గండిపడి వందల ఎకరాల్లో పంట నీట మునిగింది.
బొప్పాయి తోట రెండు ఎకరాలు వేసాము. ఖర్చు వచ్చి లక్ష రూపాయలు అయింది ఎకరానికి వచ్చి. తోట తెగుతా ఉంది, తెగుతాం సగం కూడా అవ్వలేదండి. ఈ లోపు ఏరు వచ్చేసింది. ఎట్లు చచ్చిపోతాయి. ఇవన్నీ ఎత్తేయాలంటే మేము ఖర్చు చాలా అయిద్దండి. ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు పనికిరాదు.
ఎకరాలు ముప్పై సెంటు అరటి తోట వేసానండి. కృష్ణానది పొంగడం వలన అరటి తోట మొత్తం మునిగిపోయి చాలా వరకు ధ్వంసం అయిపోయింది. టైట్గా వచ్చింది, గెల్లన్నీ తయారైపోయినాయండి. చాలా వరకు మొత్తం కృష్ణానది పాలైపోయి చాలా నష్టపోయామండి. లక్ష ఇరవై వేల వరకు నాకు పెట్టుబడి అయ్యిందండి. కనుక ప్రభుత్వం రైతుగా గుర్తించి మా మా మాకు సహాయ సహకారాలు అందించి మాకు సబ్సిడీ రూపాన కానీ లేక మరో మరొక పంట కోసం విత్తనాల రూపాన కానీ ఏదో విధంగా ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు సాయం చేస్తే మళ్ళీ మేము ఇంకో పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఇప్పుడు పంట ఒక నెల రెండు నెలల్లో చేతికొచ్చే టైంలో ఇట్లా అయిపోయిందండి శాంతం. ఎందుకు పనికి రాకుండా అయ్యాం. కలువలో వచ్చి నేను ఉసూరుమని ఎడుతున్నారండి పిల్ల జిల్లా అంతా.
నేను రెండు ఎకరాలు పసుపు వేసా, ఒక ఎకరం మినుము వేసాను, ఒక ఎకరం కూరగాయలు వేసా. అరట్లు కూడా ఇప్పుడు ఈనేసి అంత రెడీలో ఉంది అమ్ముకోవడానికి. ఏ పంట కూడా చేతికొచ్చే పరిస్థితి కనపడలా. నేను కనీసం ఒక మూడు లక్షల దాకా పెట్టుబడి పెట్టుంటా. నాతో పాటు రైతులందరూ కూడా నేను తక్కువ పాయింట్ వేసా, ఇంకెక్కువ వేసిన వాళ్ళు కూడా ఉండారు. మొత్తం అంతా కృష్ణానదిలో జలమయమైపోయింది.
భారీ వర్షాలకు గుంటూరు జిల్లా లంకల్లో పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వందల ఎకరాల పసుపు, అరటి, మినుము, బొప్పాయి చేతికొచ్చే పరిస్థితి కనిపించడం లేదు. చేబ్రోలు మండలంలో వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది.
నలభై ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాను. పది ఎకరాల్లో మినుము చల్లాను, పదిహేను ఎకరాలు మొక్క పసుపు వేసాను, పది ఎకరాలు బొప్పాయి వేసాను. ఇదంతా మొత్తం డ్రిప్ పైపులు కానీ పంట పొలం కానీ ఇదంతా మీటేసిపోయింది. మళ్ళీ సాగు చేయాలంటే చాలా డబ్బులు అవుతాయి. పెట్టుబడి దాదాపు ఇప్పుడు ఇక్కడ పాతి లక్షలు పెట్టానండి. పసుపు పన్నెండు వేల రూపాయలు చేసి పసుపు పుట్టుకున్నాను. ఒక ఎకరానికి వచ్చి ఆరు ఆరు పుట్లు వేసాను. మరి దాని సాగు కానీ దాని మందులు కానీ ఏమన్నా కానీ మొత్తం ఏదైనా ముప్పై లక్షలకు అయింది.
నేను మూడు ఎకరాల పంట వేసాను. మూడు ఎకరాలు ఒక ఎకరం పసుపు వేసాను, రెండు ఎకరాలు మినుము వేసామండి. మొత్తం కంప్లీట్గా పోయింది సారు. దాంట్లో వచ్చేది ఏమి లేదు, అంతా ఇసుక మేటలు వేసి గళ్ళు పడిపోయి పోయింది సార్. మా ప్రభుత్వం ఆదుకుంటే దాన్ని మళ్ళీ ఇంకోసారి మనం చేయటానికి, వ్యవసాయం చేయడానికి అవకాశం ఉండేది. లేకపోతే ఇక మనం ఏమి లేదండి, నెత్తిని కొట్టేసుకుని వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ చేలు వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోవటమే.
వరదలకు ఎన్టీఆర్ జిల్లా నందిగామ రెవెన్యూ డివిజన్ పరిధిలోని రహదారులు దెబ్బతిన్నాయి. నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో ముప్పై ఐదు కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసమయ్యాయి. వీటి తాత్కాలిక మరమ్మతులకు కోటి నలభై లక్షల రూపాయలు, శాశ్వత మరమ్మతులకు రెండు వందల పన్నెండు కోట్ల డెబ్బై లక్షలు మంజూరు చేయాలని అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు.